మీ అందరికీ కూడా తెలుసు, ఈ మధ్యకాలంలో పదహారు వేల టీచర్ పోస్టులు తీసేటప్పుడు మొత్తం టీచర్ పోస్టులన్నీ మా ట్రైబల్ వెల్ఫేర్కి మొత్తం పూర్తిగా టీచర్స్ వచ్చేసారు. అక్కడ పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్లో అలాగే కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేసిన పదకొండు వందల మందిని కూడా మేము తీయలేదు. వాళ్ళని కూడా ఇంకా కొన్నింటిలో అడ్జస్ట్ చేసుకుంటూ కొంతమంది టీచర్లుగా, కొంతమంది అక్కడ ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్లుగా, అక్కడ పీఈటీలుగా లేదా పీడీలుగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ అందరినీ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంచినటువంటి ఒక మంచి మనస్తత్వంతో ముఖ్యమంత్రి గారు మా డిపార్ట్మెంట్లో ఉంచడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇంకా హాస్టల్స్లో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ ఇబ్బందులు అధిగమించడాని కోసం ఇప్పుడు వచ్చినటువంటి ఈ నూట పదమూడు కోట్లతో అన్ని హాస్టల్స్ కూడా పూర్తి మెరుగైన సౌకర్యాలు, సదుపాయాలు కల్పించాలని ఒక మంచి ఆశయంతో వెళ్తున్నాం. మీ అందరికి కూడా తెలుసు, గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఈ మధ్య ఇచ్చినటువంటి యూనిఫామ్స్ కానీ, బుక్స్ కానీ, షూలు కానీ ఇవన్నీ కూడా పిల్లలు చాలా హ్యాపీగా, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే పిల్లలు చాలా మంచి నాణ్యమైనవి ఇచ్చారు కాబట్టి తల్లిదండ్రులు కూడా చాలా దీనిగా ఉన్నారు. అలాగే గత సంవత్సరంలో మీకు అందరికీ తెలుసు, పార్వతీపురం మన్యం జిల్లా టెన్త్లో ఇంటర్లో ఫస్ట్ వచ్చింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అలా వెళ్ళాలన్న ఉద్దేశంతో ఒక నూట యాభై మంది పిల్లల్ని, బాగా చదువుతున్న పిల్లల్ని మళ్ళీ ఐఐటిలో, ఎన్ఐటిలో అలాగే కోచింగ్స్ కూడా ఇస్తున్నాం. నీట్ కూడా కోచింగ్లు ఇస్తున్నాం. గతసారి పిల్లలు చాలా మంచి ప్రతిభ కనబరిచారు. ఐఐటిలో సెలెక్ట్ అయ్యారు, ఎన్ఐటిలో సెలెక్ట్ అయ్యారు, ఎంబీబీఎస్ సెలెక్ట్ అయ్యారు. కాబట్టి అట్లాంటిగా మళ్ళీ పిల్లల్ని ఒక నూట యాభై మందిని సెలెక్ట్ చేసి మళ్ళీ ప్రత్యేకంగా ఒక రెండు కోచింగ్ సెంటర్లు పెట్టి వాళ్ళకి ఇంటర్మీడియట్ తో పాటు ఇవి కూడా చేస్తున్నాము. దానికి పార్వతీపురం అలాగే సీతంపేట రెండు పెట్టాం, ఇంకోటి వైజాగ్లో కూడా పెట్టాలన్న ఆలోచనలో ఉండి ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకుంటూ మా శాఖ తరపు నుంచి ఏ ఇబ్బందులు లేకుండా పిల్లలందరూ చదువుకోవాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు పిల్లలు ఇబ్బంది పడ్డారు, ఆ ఇబ్బందులు ఇప్పుడు పడకూడదు. పిల్లలందరికీ కూడా తల్లికి వందనం కార్యక్రమం వస్తుంది. ఇప్పుడు పిల్లలందరికీ కూడా కాస్మెటిక్స్ ఏవైతే అవన్నీ కూడా డైరెక్ట్ గా హాస్టల్స్ తీసుకెళ్ళిస్తున్నాం. కాస్మెటిక్స్ ఇంతకు పూర్వంలా కాదు. పౌష్టికాహారం కూడా చాలా నాణ్యమైన పౌష్టికాహారం పెడుతున్నాం. ఇంతకు పూర్వంలా కాదు, మీ అందరికి కూడా తెలుసు. ఇంతకు పూర్వం ఏంటంటే టీచర్లు బాక్సులు తెచ్చుకునేవారు. టీచర్లు కానీ వార్డెన్లు కానీ ఎవరు స్టాఫ్ ఎవరు బాక్సులు తెచ్చుకోవట్లేదు. అందరూ సన్న బియ్యంతో చక్కగా భోజనం చేస్తున్నారు, మధ్యాహ్నం పౌష్టికాహారం తింటున్నారు. ఆ విధంగా మేము ముందుకెళ్తున్నాం.